వచ్చేయండి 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 వచ్చేయండి.
G R K U P V C ఇండస్ట్రీస్ private limited. మా దగ్గర U P V C, aluminium, W P C, hardware everything దొరకబడును. అల్యూమినియంతో doors, windows, cupboards, partitions, elevations, cupboards, మా డోర్స్ అన్నీ దొరకబడును. రీజనబుల్ రీజనబుల్ రేట్స్ ఉంటవి, చాలా తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనకున్న స్థాయిలో ఆ పెద్ద ఇండస్ట్రీ ఇది మనది.
హోల్సేల్ హోల్సేల్ రేట్
మనం అతిపెద్ద ఇండస్ట్రీ అనమాట మనది.
ఉమ్, అది చెప్పండి.
ప్రొడక్షన్ మొత్తం మన దగ్గరనే. మనం ఇండియా ప్రొఫైల్ వాడుతున్నాం, చైనా ప్రొఫైల్ ఏవి కాకుండా మన దగ్గర తయారయ్యే ప్రొఫైల్. హార్డ్వేర్ కూడా వచ్చేసి మనం బ్రాండెడ్ విండ్షీల్డ్ అనేది వాడుతున్నాము.
ఇరవై సంవత్సరాలు గ్యారంటీ.
హైదరాబాద్, విజయవాడ ఇది లేనప్పుడు హైదరాబాద్, విజయవాడ, గుంటూరు అటు సైడ్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మన సూర్యాపేటలో మన దగ్గర అంత పెద్దగా పెట్టినాము.
అందరూ సద్వినియోగం చేసుకోండి.
అందరూ సన్నిహితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉమ్.
మేము అది ఇప్పుడు మెన్షన్ చేస్తాను నేను అది ఈరోజు. మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మొత్తం దేనికైనా కూడా. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి యూపీవీసీ, అల్యూమినియం కానీ, కబోర్డ్స్ కానీ బయట దానికి మనకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ పట్టణ ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకొని మా దగ్గర రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అందరికీ కస్టమర్ కూడా ఉంది.
మమ్మల్ని ఆశ్రయించాలని కోరుకుంటున్నాం.
మీకు కావాల్సిన విధంగా పార్టీషన్స్ కానీ, కబోర్డ్స్ కానీ, ఎవ్రీథింగ్ డిజైన్స్తో పాటు గ్లాస్ డిజైనింగ్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
సూర్యాపేట జనాభా దాదాపుగా రెండు లక్షలకు పైన ఉన్నది. మన సూర్యాపేట పట్టణము దినదినాభివృద్ధి చెందుతున్నది. అన్ని రంగాలలో, వ్యవసాయ రంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, ఇండస్ట్రియల్ రంగంలో కానివ్వండి, అనేక రంగాలుగా అభివృద్ధి చెందుతున్న దశల్లో ఇది జిఆర్కే ఆధ్వర్యంలో యూపీవీసీ పెట్టడం అనేది సూర్యాపేటకు మంచి అవకాశం. గతంలో అయితే ఈ వస్తున్న లేటెస్ట్ క్రమాన్ని ప్రజలు అర్థం చేసుకొని ఈరోజు వుడ్ దొరికే పరిస్థితి లేదు. అందరూ కూడా ఇది తొందరగా తయారవుతుంది, నాణ్యంగా ఉంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యాపేట ప్రజానీకాన్ని కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ పెట్టినటువంటి కంపెనీ జిఆర్కే వాళ్ళను ఆదరించాలని సూర్యాపేట ప్రజలు, దీన్ని అభివృద్ధి చేసుకున్నట్లయితే ఇంకా చిన్న చిన్న పరిశ్రమలు కూడా దీనికి ఇంటర్లింకుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సూర్యాపేట ప్రజానీకం దీన్ని ఉపయోగించుకొని బిల్డర్స్ కానివ్వండి, నూతనంగా నిర్మించుకునే భవన నిర్మాణ యజమానులు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్రజానీకం కానివ్వండి, సూర్యాపేటలో ఇది మొదట పెడుతున్నారు కాబట్టి రేటు కూడా రీజనబుల్గానే ఉండేటట్టుగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు జీఆర్కే వాళ్ళు. కాబట్టి మన సూర్యాపేట పట్టణ ప్రజలు కూడా వీరికి చేయూతనిచ్చేసి వీరి యొక్క జీఆర్కే యూపీవీసీని మరింత అభివృద్ధిలోకి తీసుకురావాలని సూర్యాపేట పట్టణ ప్రజానీకానికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పృథ్వీకి, మన రాంబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు సూర్యాపేట పట్టణంలో జనగాం ఎక్స్ రోడ్డు నుండి మన వజ్రా టౌన్షిప్ మార్గ మధ్యంలో రోడ్డు మీద ఈరోజు నూతన షాప్ ప్రారంభించబడింది, జీఆర్కే షాప్ ప్రారంభించడం జరిగింది. దీని ప్రొపరేటర్ పృథ్వీ గౌడ్ గారు. ఇక్కడ సూర్యాపేటలో ఈ స్థాపించబడిన ఇండస్ట్రీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హైదరాబాద్, విజయవాడ సుదూర ప్రాంతాలకు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా ఒక నూతన గ్రా ఇల్లు నిర్మాణానికి కావాల్సిన అన్ని రకాల ఫర్నిచరే కానీ, డోర్సే కానీ, విండోసే కానీ, అల్యూమినియం విండోస్ కానీ, గ్లాస్ కటింగ్స్ కానీ, గ్లాసుల మీద ఫిగర్స్ కానీ, ఎవ్రీథింగ్ is ఇక్కడ ఇండస్ట్రీ నిర్మాణం చేయడం జరిగింది. దీనికి అనుబంధంగా అనేక బ్రాంచులు సూర్యాపేట జిల్లా లోపల ఏర్పాటు చేయడం, ఉమ్మడి జిల్లా లోపల ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు మిగతా షాపులతో పోల్చుకున్నప్పుడు కంపారిజన్ ఏంటంటే, ఇండస్ట్రీ ఇక్కడనే ప్రొ ప్రొడక్షన్ ఇక్కడనే జరుగుతుంది కాబట్టి తక్కువ ధరకు, సరసమైన ధరలకు మనకు అందుబాటులోకి వస్తుంది. దీన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని ఈ ఇండస్ట్రీని మనం ముందు తీసుకపోతే ఇంకా రాబోయే రోజుల్లో మనం ఇంకా రేటు తగ్గి పెద్ద ఎత్తున ఇండస్ట్రీ డెవలప్ చేసుకొని వారిని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది, మనకు సరసమైన ధరలకు వస్తువులు లభించినట్టు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని అందరూ సూర్యాపేట ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని దీని ప్రొపరేటర్ మన పృథ్వీ గౌడ్, వాళ్ళ ఫాదరు రాంబాబు గౌడ్ మరియు అయోధ్య గారు అందరూ కూడా పెద్దలందరూ ఆశీర్వాదం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రజల ఆశీర్వాదం కూడా కోరుతూ దీన్ని ముందు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ ఈ సూర్యాపేట జిల్లాల గుణ ఇండస్ట్రీ జిఆర్కే ఇండస్ట్రీ అయితే యూపీవీసీ అనేది మన కాడ అతి పెద్దగా తయారు చేయడానికి కంపెనీ స్టార్ట్ చేసినాం.
మీ పేరు చెప్పండి.
దాంట్లో ఇక్కడ మనకు నూతనంగా ఇల్లు కట్టిన వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి మితమైన రేట్లకు మన హైదరాబాద్ పోకుండా, విజయవాడ పోకుండా, ఎక్కడ కానీ పోకుండా మనకి ఇక్కడ లభించడానికి తయారు చేయాలన్న కోరికతోటి ఈ ఇండస్ట్రీని తయారు స్థాపించబడింది. దానికి మీరు అందరూ సహకరించి మమ్మల్ని దీవించి వ్యాపారం నడిపేయగలరని కోరుతున్నాం.
వచ్చేటప్పుడు
లాగా వచ్చేస్తాయి.
రా మెటీరియల్ ఇది వచ్చేసి ఇది మొత్తం మనకి హైదరాబాద్ నుంచి లెంత్ ఎయిట్ ఫీట్ లెంత్ లాగా వస్తాయి.
అట్లా మీరు రాము ఎంకన్నా అవసరం
దాన్ని మనం ఇక సైజ్ ద్వారా కట్ చేసుకొని మనం డిస్ట్రిబ్యూట్ చేసాం. మనకి వీటితోటి విండోస్ తయారైతాయి, పార్టిషన్ తయారైతాయి, ఫిక్స్ తయారవుతుంది, డోర్స్, మన క్యాబిన్స్ ఇవన్నీ తయారవుతాయి.
గట్టిగా చెప్పు.
బోర్డ్స్
ఇప్పుడు ఇది.
దీంతో
దీంతో మనకి మొత్తం మెటీరియల్ కటింగ్ మిషన్స్ తయారవుతుంది. దీని ద్వారా దీని అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ క్లీనింగ్ మిషన్. ఇది మనకి ఏదేమో రోడ్ రోటింగ్ మిషన్ ఉంటుంది. లాకింగ్, హోల్స్, అల్యూమినియంకి వాటి కోసం వాడుతున్నాం. ఇది మనకి వచ్చేసి జాయినింగ్ మిషన్, మొత్తం వెల్డింగ్ అయిపోయి స్టిక్ అయిపోతుంది. మనకి బీడ్ కటింగ్ గ్లాస్ మన ఇట్లా ఇన్స్టాలేషన్ చేస్తాం, దానికోసం ఇది బీడ్ కటింగ్ మిషన్ అంటారు. క్లీనింగ్ మిషన్ అంటారు దీన్ని. మన edges total edges edges total మొత్తం దీంతో క్లీన్ అయిపోతుంది.
ఉంటుంది. వాటర్ లోపల ఉన్నది కూడా మొత్తం ఎవ్రీథింగ్.
టోటల్గా ఈ విధంగా తయారైపోతుంది.
ఆహా.
దీన్ని
ఉమ్, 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 ఉమ్,
అంటే వాళ్ళు ఫస్టే రావాలా ఇంటికి?
మీకు ఎట్లా కావాలంటే అట్లా. మన దగ్గర కొలతల ప్రకారంగా
మనం చెప్తే మనం పోయి అన్ని కొలతలు తీసుకొని
ఆహా, ఓకే, మీరే పోయి ఎస్టిమేషన్ వేసుకుని వస్తారు.
ఆర్డర్లు తీసుకొని మనము వాళ్ళకి నచ్చిన విధంగా తయారు చేయగలుగుతాం.
వెస్ట్ మీద వేసుకొని
విండోస్ అనేది స్లైడింగ్ విండోస్ ఉంటాయి, ప్లేస్మెంట్స్ ఉంటాయి, ఓపెన్ ఉంటాయి, ఎవ్రీథింగ్ విండోస్. మన దగ్గర ఫ్రెంచ్ డోర్స్ ఉంటాయి. మన దగ్గర ఉన్న మిషనరీ కూడా సూర్యాపేట జిల్లాలో కానీ నల్గొండ జిల్లాలో కానీ ఎక్కడ కూడా ఇంత పెద్ద మిషనరీ కూడా ఎక్కడ కూడా లేదు. మన సూర్యాపేట జిల్లాలో ఇంత పెద్ద మిషనరీ మనం పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రతి ఒక్క కస్టమర్ కూడా హైదరాబాద్ పోకుండా, విజయవాడ పోకుండా ఇక్కడనే ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా మన దగ్గర ఇప్పుడు అందించగలుగుతాము. అది యూపీవీసీలో కానీ, అల్యూమినియంలో కానీ, డబ్ల్యూపీసీలో కానీ, హార్డ్వేర్లో కానీ, గ్లాస్లో కానీ. గ్లాస్లో మన దగ్గర వచ్చేసి డిజైనింగ్స్లో కూడా ఉంటాయి అన్నమాట. ఏ డిజైన్ కావాలంటే డిజైన్లో, అల్యూమినియం కబోర్డ్స్లో కూడా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. విండోస్లో కూడా డిజైనింగ్స్, కలర్స్, ఎవ్రీథింగ్ మనం ప్రొవైడ్ చేయగలుగుతాము. ఇంత మిషనరీ కూడా ఎక్కడ కూడా లేదు మన దగ్గర కూడా. ఇక్కడ మన దగ్గర మాత్రమే అతిపెద్ద మిషనరీ కూడా మనం ఇక్కడ మనం చేయగ చేస్తున్నాము. వచ్చేసి అంత లోకల్ వాళ్ళే మన దగ్గర. మనం వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వబడతాము. ట్రైనింగ్ చేసి స్కిల్స్ నేర్పించేసి వాళ్ళకి ఏ విధంగా చేయాలి ఏందనేది కూడా మనం ప్రమోట్ చేస్తుంటాం వాళ్ళని. మన దగ్గర మార్కెటింగ్ పర్సన్స్ ఉంటారు, ఎవ్రీ పర్సన్ వాళ్ళందరూ కూడా ఉంటారు మన దగ్గర. అవన్నీ చేసేసి మనం వాళ్ళకి నేర్పించేసి twenty years warranty services,
ఉమ్. Warranty కూడా ఇస్తారా వీటికి?
warranty twenty years warranty for beading కానీ మన బెండ్ అయినా కూడా ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా కూడా మనం ట్వంటీ ఇయర్స్ వారంటీ ఇస్తాము.
okay okay.
బయట వేరే ప్రొఫైల్స్ వారంటీ ఏమి ఇవ్వరు అనమాట. మన దగ్గర ప్రత్యేకంగా మన ఇండియాలో మన దగ్గర మనం హైదరాబాద్లో మన ఫ్యాక్టరీ ఉంది, మనం అక్కడికి వెళ్ళి అవుట్లెట్లో చేస్తున్నాం కాబట్టి మనం తయారు చేయగలుగుతున్నాం ఈ విధంగా.
ఉమ్, వారంటీ ఉమ్,
మొత్తం చేస్తాం, విండో మొత్తం కూడా రిప్లేస్ చేయగలుగుతాం మొత్తం కూడా.
కొద్ది రోజులు
మనకు ఒక టెన్ మినిట్స్ పడుతుంది టైం,
అంతే.
ఎందుకంటే చాలా తొందరగా అవుతుంది. మనం ఈరోజు పెట్టడానికి కారణం ఏంటంటే మన సేవ్ the trees, పర్యావరణాన్ని కాపాడాలి. దాని గురించి మనం ఈరోజు ఈ యొక్క యూపీవీసీ అనేది ఎంచుకోవడం జరిగింది. మన దగ్గర మనకి చెట్లు నరకకుండా ఉండాలని చెప్పేసి మనం ఈ విండోస్ అనేది మనం ఏర్పాటు చేస్తున్నాము.
పడుతుంది, నాలుగు బాధపడుతుంది.
అది.
ఉహుం.